ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. మన జీవితంలో మనం ఎంచుకునే ప్రతి దారి ఒక ప్రయాణం. కొన్నిసార్లు మనం సరైన మార్గంలో వెళ్తాం, మరికొన్నిసార్లు మనం దారి తప్పుతాం. ఆ తప్పుల వల్ల మనం ప్రేమించేవారికి దూరమవుతాం, ఆనందాన్ని కోల్పోతాం. కాని ప్రేమ మరియు క్షమాపణ అనే రెండు అద్భుతమైన బంధాలు మనల్ని తిరిగి ఒకటిగా చేస్తాయని మీకు తెలుసా? ఈరోజు మనం బైబిల్లోని అత్యంత శక్తివంతమైన ఉపమానం తప్పిపోయిన కుమారుడు గురించి మాట్లాడబోతున్నాం. ఈరోజు మనం ఒక గొప్ప సత్యాన్ని తెలుసుకుందాం. బైబిల్లో యేసు ప్రభువు లూకా సువార్త 15వ అధ్యాయంలో 11 నుండి 32 వరకు చెప్పిన ఈ వృత్తాంతం తప్పిపోయిన కుమారుడి ఉపమానం మనల్ని క్షమాపణ, ప్రేమ మరియు రెండవ అవకాశం గురించి ఆలోచింపజేస్తుంది. ఈ ఉపమానంలో మూడు ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి. ఇవి మన జీవితాలను కూడా ప్రతిబింబిస్తాయి. అవి దారి తప్పిన చిన్న కుమారుడు, ప్రేమగల తండ్రి మరియు ఇంట్లోనే ఉండి కూడా తండ్రి మనసు అర్థం చేసుకోలేని పెద్ద కుమారుడు. ఈ ఉపమానంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన తండ్రితో, నాకు రావాల్సిన ఆస్తిని నాకు ఇవ్వు అని అడిగాడు. అప్పుడు తండ్రి తన ఆస్తిని ఆ ఇద్దరు కుమారులకు పంచి ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత ఆ చిన్న కుమారుడు తనకు వచ్చిన ఆస్తిని అంతా పోగుచేసుకుని చాలా దూరం ప్రయాణం చేశాడు. తండ్రి నుండి విడిపోయిన తరువాత అతడు తన స్వేచ్ఛను దుర్వినియోగం చేశాడు. తన ఇష్టానుసారం జీవించి చివరికి తన ఆస్తి అంతా ఖర్చు పెట్టేసుకున్నాడు. తన దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయిన తరువాత ఆ ప్రాంతంలో పెద్ద కరువు వచ్చింది. దానితో ఆ చిన్న కుమారుడు చాలా కష్టాలు పడటం మొదలుపెట్టాడు. బ్రతకడం కోసం అతడు అక్కడి ఒక వ్యక్తి దగ్గర పనికి కుదిరాడు. ఆ వ్యక్తి అతడిని పందులను మేపడానికి తన పొలాలకు పంపించాడు. పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని అతడు ఆశపడ్డాడు. కాని ఎవరూ అతనికి ఏమీ పెట్టలేదు. చివరికి అతనికి తన తప్పు అర్థమైంది. అతడు తనలో తాను ఇలా అనుకున్నాడు, నా తండ్రి దగ్గర పనివాళ్లకు కూడా కడుపు నిండా తిండి దొరుకుతుంది, కాని నేను ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్తాను. తండ్రి, నేను దేవునికి మరియు నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. నేను ఇకపై నీ కుమారుడినని పిలవబడటానికి అర్హుడను కాను. నన్ను నీ పనివాళ్లలో ఒకనిగా చేర్చుకో అని అడుగుతాను. అతడు తన తండ్రి ప్రేమను, ఆయన శ్రమను గుర్తించలేదు. తన ఇష్టం వచ్చినట్లు బ్రతకాలని కోరుకున్నాడు. మన జీవితంలో కూడా ఇది తరచుగా జరుగుతుంటుంది. దేవునితో లేదా మన కుటుంబంతో ఉన్న బంధాన్ని తెంచుకొని పూర్తి స్వేచ్ఛను కోరుకుంటాం. ఇది స్వార్థం మరియు కృతజ్ఞత లేని మనస్తత్వాన్ని చూపిస్తుంది.
దేవుని మార్గాన్ని విడిచి మన సొంత కోరికల వెంట వెళ్ళినప్పుడు మనం మన సమయాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బును మరియు విలువైన సంబంధాలను కోల్పోతాం. ఆ కుమారుడిలాగే మనం తాత్కాలిక సంతోషం కోసం ఆశపడి చివరికి అన్నింటినీ కోల్పోతాం. ఒకప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నవాడు ఇప్పుడు పందుల ఆహారం కోసం ఆశపడేంతగా దిగజారిపోయాడు. ఇది మన జీవితంలో మనసుకు కలిగే బాధ, నిరాశ మరియు శూన్యతను సూచిస్తుంది. మనం దేవుని సన్నిధిని కోల్పోయినప్పుడు విలువలేని వాటితో మన జీవితాన్ని నింపుకోవడానికి ప్రయత్నిస్తాం, కానీ నిజమైన సంతృప్తి ఎప్పటికీ లభించదు. అయితే అతనికి ఒక విషయం అర్థమైంది. తాను కేవలం ఆకలితోనే కాదు, తన తండ్రి ప్రేమను కోల్పోయినందుకు బాధపడ్డాడు. తన కుమారుడి హోదాను కోల్పోయానని భావించి కనీసం ఒక పనివాడిగా ఉండడానికైనా సిద్ధపడ్డాడు. ఇది మన జీవితంలో మనం చేసే తప్పుల నుండి నేర్చుకొని నిజమైన వినయంతో దేవుని వైపు తిరిగి రావాలని మనకు బోధిస్తుంది. ఈ కుమారుడు తన విరిగి నలిగిన హృదయంతో తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళినట్లే మనం కూడా దేవునికి పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు మన గత తప్పులు ఏవైనా సరే దేవుడు మనల్ని క్షమించి తిరిగి తన అక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ కుమారుడు ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు చాలా దూరం నుండే తండ్రి అతడిని చూశాడు. కనికరంతో పరుగెత్తుకెళ్లి అతడిని కౌగలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని. ఇకమీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదము. ఈ నా కుమారుడు చనిపోయి మరల బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి. తండ్రి తన కుమారుడి కోసం ఎంతో కాలం ఎదురుచూస్తున్నాడని మనం ఇక్కడ చూడవచ్చు. దేవుడు కూడా మనం తిరిగి ఆయన దగ్గరికి వస్తామని నిరీక్షిస్తూ ఉంటాడు. మనం దేవుని దగ్గరకు తిరిగి రావడానికి ఒక్క అడుగు వేస్తే చాలు, ఆయన మనల్ని ప్రేమతో కలుసుకోవడానికి పరుగున వస్తాడు. ఈ కుమారుడు చేసిన పశ్చాత్తాపం నిజమైనది మరియు పూర్తి వినయంతో కూడినది. తన తప్పును ఒప్పుకొని దాని పర్యవసానాలను అంగీకరించడానికి సిద్ధపడ్డాడు. ఇది మనం కూడా దేవుని ముందు మన తప్పులను నిజాయితీగా ఒప్పుకోవాలని మనకు బోధిస్తుంది. తండ్రి కుమారుడిని పూర్తిగా క్షమించి అతడికి మళ్లీ కుమారుడి స్థానాన్ని ఇచ్చాడు.
మంచి దుస్తులు, ఉంగరం, చెప్పులు ఇవి తిరిగి పొందిన గౌరవాన్ని, అధికారాన్ని సూచిస్తాయి. దేవుడు కూడా మనం పశ్చాత్తాపపడి తిరిగి వచ్చినప్పుడు మన పాపాలను పూర్తిగా తుడిచివేసి మనకు ఆయన పిల్లలమనే హోదాను తిరిగి ఇస్తాడు. ఇది దేవుని అద్భుతమైన ప్రేమ, దయ మరియు క్షమాపణను సూచిస్తుంది. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చియున్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్లనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకునెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివని చెప్పెను. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడునూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి. మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరకెనని అతనితో చెప్పెను. మనం కొన్నిసార్లు ఇతరులకు జరిగిన మంచిని చూసి అసూయపడతాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ప్రతి ఒక్కరి జీవిత ప్రయాణం భిన్నమైనది. యేసయ్యను అప్పగించిన ఇస్కరియోతు యూదాను యేసయ్య క్షమించారు. చివరి క్షణం వరకు ఆయన యూదాను ప్రేమించారు. అలాగే పెద్ద కుమారుడు తన తమ్ముడి పట్ల క్రీస్తు ప్రేమను చూపించలేకపోయాడు. దేవుని ప్రేమను అర్థం చేసుకున్న మనం అందరి పట్ల ఆ ప్రేమను చూపించాలి. ఒకరినొకరు ప్రేమించుకునుడి, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించుకునుడి. యోహాను 13:34 యేసయ్య చెప్పారు. ఈ ప్రేమను మన జీవితంలో ఆచరించాలి. కుటుంబంలో విభేదాలు వచ్చినప్పుడు పెద్దలు ప్రేమతో మరియు ఓర్పుతో వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనందరికీ దేవుడు క్రీస్తు ద్వారా గొప్ప క్షమాపణను ఇచ్చారు. దేవుడు మనల్ని క్షమించినట్లే మనం కూడా మన కుటుంబ సభ్యులను మరియు ఇతరులను క్షమించగలగాలి. ఈ ఉపమానం మనందరికీ ఒక అద్దం లాంటిది. దేవుని ప్రేమ అపరిమితమైనది, అది న్యాయాన్ని మించినది. ఆయన ప్రేమను మనం అందుకున్నాం కాబట్టి మనం కూడా మన హృదయంలో ద్వేషం, అసూయ లేకుండా ఇతరులను ప్రేమించి క్షమించాలి. అదే దేవుని చిత్తం.